అందరికీ నమస్కారం. కథ వింటారా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ దమయంతి కూతురు. రచించింది పి. సత్యవతి. సత్యవతి గారు గుంటూరు జిల్లా కొలకలూరు గ్రామంలో 1940లో జన్మించారు. ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో ఎంఏ ఇంగ్లీష్ పూర్తి చేశారు. విజయవాడలోని ఎస్ఏఎస్ కాలేజీలో అధ్యాపకులుగా పనిచేసి పదవీ విరమణ పొందారు. ఇప్పటి వరకు ఎన్నో కథలు రచించారు. నవలు, వ్యాసాలు కూడా రాశారు. ఏది రాసినా స్త్రీ జీవితాల్ని అద్దంలా చూపించటమే ధ్యేయంగా ఈమె రచనలు ఉంటాయి. ఇల్లలకగానే పండగౌనా, సూపర్ మామ్ సిండ్రోమ్, దమయంతి కూతురు, గాంధారి రాగం వంటివి స్త్రీవాదం వినిపించే వీరి ప్రముఖ రచనలు. సత్యవతి గారు అనువాదాలు కూడా చేశారు. An autobiography of a transgender అనే పుస్తక అనువాదానికి వీరికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇప్పుడు చదవబోయే కథ ఆంధ్రజ్యోతి ఆదివారం మ్యాగజైన్లో 2012లో ప్రచురితమైంది. దమయంతి కూతురు. ఆదివారం నాడు నా గదిలో ఉదయభానుడు ప్రవేశించకుండా గవాక్షపు తెర దించే ఉంచుతాను. కానీ ఆది సోమవారాల దినభేదాలు లేకుండా 6ంటికే లేచి పాత హిందీ పాటల నేపథ్యంలో కాఫీని, ఆంగ్ల తెలుగు దినపత్రికలను, వాటి సప్లిమెంట్లను ఆస్వాదిస్తూ ఉండే స్నేహ నా దీర్ఘనిద్ర భరించలేదు. ఇలా సోంబేర్లా పడుకున్నావంటే నిన్ను లేపేస్తా అని ద్వంద్వార్థాల డైలాగులు విసురుతుంది. అంచేత నేను త్వరగానే లేచి బుద్ధిగా పళ్ళు తోముకొని వచ్చేసరికే ఆవో హుజూర్, తుమ్కో సితారోమే లే చలూ అంటూ కాఫీ మగ్గు పక్కన పెట్టింది. పెట్టి చెప్పండి హుజూర్, ఆజ్ ఆప్కో కహా కహా లే చలూ అంటుండగానే నిశ్చల తటాకంలో రాయి విసిరినట్లు ఫోన్ మోగింది. మా అత్తయ్య. నాకు నువ్వు పెళ్లి సంబంధాలు చూడొద్దత్తయ్య అని చాలా కోపంగా నిష్కర్లగా చెప్పినా అత్తయ్య ఊరుకోదు. సామర్లకోట నుంచి సంతోష్ అనే కుర్రవాడి అమ్మానాన్నలకి నీ ప్రొఫైల్ బాగా నచ్చింది. వాళ్లతో మాట్లాడాను. ఆ అబ్బాయికి కూడా నచ్చింది. గురువారం వాళ్ళని తీసుకొని నీ దగ్గరకు వస్తాను. సెలవు పెట్టి ఉండు అని హుకుం జారీ చేసింది. ఆదివారానికి గురువారానికి మధ్య చాలా దూరం ఉంది కనుక ఏదో సాకు చెప్పేసి తప్పించుకుందాం అనుకున్నాను. బుర్ర మసాజ్ కోసం బ్యూటీషియన్ని రమ్మన్నాను 9:30కి. అదైనాక తిరుగుడు, తినుడు, కొనుడు, చర్చించుడు వగైరా వగైరా అంది నెచ్చెలి. ఎక్కడెక్కడ షికారు చేద్దాం, ఎక్కడ తిందాం, ఏం కొందాం, ఎవరికి ఫోన్లు చేద్దాం అని జాబితా వేస్తుండగా మళ్ళీ ఇంకొక రాయి.
నేను మీతో మాట్లాడాలి. ఎప్పుడు ఎక్కడ కుదురుతుంది? చెప్పండి. ఎవరో కాదు, నా ప్రొఫైల్ నచ్చిన సామర్లకోట సంతోష్. నన్ను కలవొద్దు, మాట్లాడొద్దు. నా ప్రొఫైల్ మీకు నచ్చితే సరిపోయిందా? మీది నాకు నచ్చక్కర్లేదా? అయినా గురువారం ఎటూ ఉందిగా కొలువు, మధ్యన ఇప్పుడెందుకు అంటే, చాలా ముఖ్యమైన విషయం, పర్సనల్గా మాట్లాడాలి, ప్లీజ్ అన్నాడు. ఏయ్, రానివ్వమ్మా కాసేపు వినోదం. ఇప్పుడే మన గృహానికే ఏ తెంచమను? తొందరగా తేల్చేద్దాం, మే హూనా అని స్నేహ సలహా ఇచ్చింది. సరే అని కందిరీగల తుట్టె కదిలించాను. సంతోష్ ఫ్రమ్ సామర్లకోట నా అంతా చదువుకున్నాడు. నాలాగే మంచి ఉద్యోగంలో ఉన్నాడు. మంచి బట్టలు వేసుకొని బ్రూట్ పరిమళం చల్లుకొని మౌత్ వాష్ కూడా పుక్కిలించి ఘుమఘుమలాడుతూ వచ్చాడు. కొన్ని మర్యాద మాటలు మన్ననలు అయ్యాక వచ్చిన పని బయటపెట్టాడు. దమయంతమ్మ నిజంగా చచ్చిపోయిందా లేక వెళ్ళిపోయిందా అనే గొప్ప సందేహం నిన్న రాత్రి అకస్మాత్తుగా వాళ్ళమ్మకి వచ్చిందట. ఆవిడప్పటినుంచి ఒకటే సనుగుడట. నిజానికి అతను వెళ్ళిపోయిందా అనలేదు. మా ఊళ్ళో మా చుట్టాలు, పక్కాలు, ఇరుగు పొరుగులు, అంతగా చదువురాని వాళ్ళు, బ్రూట్ పరిమళాలు మౌత్ వాష్లు ఎరుగని వాళ్ళు వాడేసి వాడేసి అరిగిపోయి కాలం చెల్లిన ఒక మాట అన్నాడు. సారీ సంతోష్, దమయంతమ్మ చనిపోయిందని చెప్పి మిమ్మల్ని సంతోషపెట్టలేను. మీరు వాడేరే ఇందాకొక మాట, ఆ పనే చేసింది. ఆ దమయంతమ్మ కూతుర్ని నేను. సరేనా? చెప్పండి మీ వాళ్ళకి అన్నాను. అతను చల్లుకొచ్చిన పరిమళం నా కడుపులో తిప్పుతోంది. అబ్బే అదేం లేదు. నేను మా వాళ్ళని కన్విన్స్ చేస్తాను. మిమ్మల్ని గురించి ఆఫీసులో అక్కడ చాలా బాగా చెప్పారని చెప్తాను. ఊరికే అడిగానంతే. మరి నేను మిమ్మల్ని గురించి మీ ఆఫీసులో అక్కడ అడగలేదే. అయినా ఎందుకొచ్చిన అనుగ్రహం ఇది? మనిద్దరికీ కుదరదు సంతోష్ గారు. పెళ్లి చూపులొద్దని చెప్పండి. నేను మా అత్తయ్యకి చెప్పేస్తాను అని నమస్కరించేశాను. మీ అత్తయ్యని ఇక్కడికి తెచ్చెయ్యి, గొడవ ఉండదు. అక్కడ కూర్చొని ఊరికే సంబంధాలంటూ గోల పెట్టేస్తుంది అంది స్నేహ. సరేలే, ఇప్పటికే ఆవిడ కొడుకు కోడలు ఆవిడేదో నాకు దోచిపెట్టేస్తోందని బాధపడిపోతున్నారు. ఇక్కడికొస్తే ఆవిడ డబ్బు కోసం బంగారం కోసం నేనే తెచ్చుకున్నానంటారు. అసలు ఆవిడే నన్ను తల్లిలేని పిల్ల అని చాటింపు వేసింది. నిజం చెప్పేస్తే పోదా? ఎందుకోగాని ఆవిడ్ని నొప్పించలేను. పెంచింది కదా నన్ను. అలాగని రోజుకో సంతోష్ వచ్చి నిన్ను ఏడిపిస్తే ఊరుకుంటావా ఏం? అదేం కుదరదు అంది స్నేహ.
సంతోష్ మాటలకి నాకేమి ఏడుపు రాలేదు. ఇటువంటి వాటికి నా అశ్రులు ఇప్పుడు స్పందించవు. చిన్నప్పుడు చాలా ఏడ్చాను. బహుశా ఈ జీవితానికి సరిపడా. తర్వాత ఏడుపు ఆపుకోవడానికి చాలా కష్టపడ్డాను. ఎంతో విలువైన ఉద్వేగాలు, స్పందనలు తప్ప మరేవీ కన్నీళ్లకి అర్హం కావని తెలుసుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. అంచేత మీ విలువ నిలబెట్టుకోమని నా ప్రియమైన కన్నీటి మిత్రులను వేడుకున్నాను. ఇప్పుడిప్పుడే నా మాట వింటున్నాయవి. అసలు దమయంతికి ఒక మచ్చ పెట్టడానికి, దాన్ని నాకు అంటించడానికి, మా మీద అసహ్యమో అనుగ్రహమో చూపించడానికి వీళ్ళెవరు? స్నేహని దేవుడు కేవలం నా కోసమే సృష్టించినట్టు నా క్లాస్మేట్ అయ్యింది. తర్వాత నా కొలీగ్ అయ్యింది. కలిసి ఒక అపార్ట్మెంట్ తీసుకొనడంతో నా ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అయిపోయింది. మా అన్నయ్య తర్వాత తనే ఆత్మబంధువు నాకు. ఆమె ఒక ఝరి. నా సుదీర్ఘ మౌనాన్ని కరిగించింది. ముడుచుకుపోయిన నన్ను కాస్త కాస్త సాపు చేసింది. నవ్వడం నేర్పింది. నాకు పాడడం వచ్చని గుర్తు చేసింది. పుస్తకాలు చదవడం అలవాటు చేసింది. స్నేహ బ్యూటీషియన్కి బుర్ర అప్పగించి కూర్చుంది. నేను కూడా కళ్ళు మూసుకొని కూర్చున్నాను. నా మనో యవనిక మీద నలుపు తెలుపు జీవన దృశ్యాలు. సౌందర్య వాళ్ళింట్లో సంగీతం పాఠం అయిపోయి ఇంటికి వచ్చిన ఆ అవసర సంధ్య వేళ ఇంకా వరండాలో దీపం వెలగడం లేదు. ముసిరి ముసరని చీకట్లో నాన్న కోపంగా పేము కుర్చీలో కూర్చుని ఉన్నాడు. ఆయన చేతిలో ఒక కాగితం ఉంది. అన్నయ్య స్తంభానికి ఆనుకొని నిల్చొని ఏడుస్తున్నాడు. ఏమైందో అమ్మని అడుగుదామని లోపలికి వెళ్ళాను. లోపల గదులన్నీ చీకటి. వంటిల్లు చీకటి. అమ్మెక్కడికెళ్ళింది నాన్న అంటే చెప్పలేదు. చేతిలో కాగితాన్ని వీలైనన్ని ముక్కలు చేసి కుప్పబోసి అగ్గిపుల్ల వెలిగించాడు. అన్నయ్య నన్ను కౌగిలించుకొని ఏడిస్తే నేను ఏడ్చాను. అమ్మెంతకీ రాలేదు. ఎవరూ అన్నం వండలేదు. మేం ఏడ్చి ఏడ్చి పడుకున్నాం. తెల్లవారేసరికి వంటింట్లో అత్తయ్య ఉంది. ఆవిడంటే నాకిష్టం ఉండదు. మా అమ్మ ఎక్కడికెళ్ళింది? అడిగాను. ఏట్లోకి అందావిడ. నన్ను స్కూలుకి వెళ్ళమని నాన్న కోప్పడ్డారు. నాన్నంటే భయం కనుక వెళ్ళాను. ఇంటికొచ్చేసరికి అమ్మ ఉంటే బాగుండును అనుకుంటూ వెళ్ళాను. అట్లా 2, 3, 4 రోజులు. అమ్మ రాలేదు. నాకు జ్వరం వచ్చింది. అమ్మ స్పర్శ కోసం తపించాను. నిద్రలో ఏడ్చాను. మందుబిళ్ళలు ఇచ్చిన అత్తయ్య చేతిని విసిరి కొట్టాను. 10 రోజులకి జ్వరం తగ్గింది. దువ్వించుకోక అట్టగట్టిన తలనిండా లుకలుకలాడుతూ పేలు. బాగా చీరుకుపోయే దువ్వెన తెచ్చి అత్తయ్య బరబరా దువ్వింది. తలంతా మంట. అత్తయ్య అమ్మ గురించి చెడ్డ మాటలన్నీ మాట్లాడుతోంది, తిడుతోంది. కర్ర పుచ్చుకొని ఆవిడ నెత్తిమీద కొట్టి వెళ్ళగొడదామనిపించింది.
మా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని దువ్వెన లాక్కొని ఆవిడ చేతి మీద కసికొద్దీ గీరాను. ఎర్రటి చారల నుంచి నెత్తురు వచ్చింది. ఆవిడ నన్ను కొడుతుందనుకున్నాను. నాన్నతో చెప్పి కొట్టిస్తుందనుకున్నాను. కానీ ఏమీ అనలేదు. కళ్ళు తుడుచుకుంటూ నన్ను దగ్గరకి తీసుకొని, నన్ను వెళ్ళిపోమ్మంటే పోతాను. కానీ నే వెళ్ళిపోతే ఇంట్లో ఆడదిక్కు కోసం మీ నాన్న ఇప్పుడే పెళ్లి చేసుకుంటాడు. ఆ వచ్చే ఆవిడ నీకిలా తల దువ్వదు, పేలు చూడదు. నువ్వు కసిరి కొట్టినా బతిమిలాడి మందులు వేయదు. నువ్వు పసిపిల్లవి. నిండా 10 ఏళ్ళు లేవు. నీకేమీ తెలీదు. ఒకటి మాత్రం నిజం. మీ అమ్మ ఇక రాదు. మిమ్మల్ని వదిలేసిపోయింది. మీ నాన్న రమ్మంటేనే వచ్చాను నీకోసం అంది. అత్తయ్య కొడుకు కోడలు ఎక్కడో దూరంగా ఉంటారు. ఆవిడొక్కతి విజయవాడలో ఉంటుంది. వాళ్లతో ఆవిడకు పడదని అనేది అమ్మ. అమ్మ నిజంగా రానే రాదా అన్నయ్య అంటే అవునన్నాడు. నాకన్నా 4 ఏళ్లే పెద్ద అయినా నన్నెంతో సముదాయించేవాడు. అన్నం తినకపోతే బతిమలాడేవాడు. నెల రోజుల తర్వాత బట్టలు పుస్తకాలు సర్దుకొని హైదరాబాద్లో ఒక హాస్టల్కి వెళ్ళిపోయాడు. నాన్న అత్తయ్య పంపించేశారు. మగపిల్లవాడు బాగా చదవాలట, ఇక్కడుంటే చదవలేడట. అప్పుడు నాకెవరూ లేరని ఎంత ఏడ్చానో. నేను స్కూల్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి గంపెడాశతో సరాసరి వంటింట్లోకి పోతాను, అమ్మ వచ్చిందేమో అని. అమ్మ రాదు. ఏడుపొస్తుంది. అత్తయ్య ఇచ్చిన పాలు కూడా తాగకుండా ఏడుస్తూ వెళ్ళిపోతాను. ముందు కోప్పడుతుంది. తరువాత బతిమలాడుతుంది. కళ్ళల్లో నీళ్ళొస్తాయి ఆవిడకి కూడా. ఆవిడ్ని ఏడిపిస్తే నాకు బాగున్నట్టుంటుంది. ఆవిడే అమ్మను వెళ్ళగొట్టిందని అప్పుడప్పుడు అనుమానం వస్తుంది. ఆవిడ కళ్ళల్లో నీళ్లు చూశాక బలవంతాన పాలు తాగేసి వరండాలో కూర్చుంటాను. సంగీతానికి పోవే అంటుంది అత్తయ్య. సంగీతం వద్దు. సౌందర్య వాళ్ళమ్మ మంచిది కాదు. అమ్మని గురించి అత్తయ్యలాగే మాట్లాడింది. ఆవిడ చెప్పే సంగీతం నాకిష్టం లేదిప్పుడు. స్కూల్లో షటిల్ ఆడడం మానేశాను. క్వార్టర్లీ పరీక్షలో అన్ని సబ్జెక్టులు తప్పాను. నాన్నతో మాట్లాడడం తక్కువే. అయినా ఇప్పుడాయన ఎవరితోనూ మాట్లాడడం లేదు. ప్రోగ్రెస్ కార్డు చూసిన రోజు నన్ను పిలిచాడు. కోప్పడకుండా కూర్చోమన్నాడు. బాగా చదువుకుంటే ఎంత మంచిదో చెప్పాడు. ఎంత చదువుకుంటే అంత చదివిస్తానన్నాడు. అమ్మని మర్చిపోమన్నాడు. నేను ఆయన చెయ్యి పట్టుకొని వెక్కిళ్ళు పెట్టి ఏడ్చాను. ఆయనకు కూడా ఏడుపొచ్చినట్టుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అత్తయ్య నా వీపు మీద నిమిరింది. మంచినీళ్లు ఇచ్చింది. అయినా అమ్మని ఎలా మర్చిపోతాను?
అన్నం తినేసి బయటకు పరిగెత్తే తొందరలో మూతి సరిగ్గా కడుక్కోకుండా అమ్మ పమిటి కొంగు కోసం వెతుకుతాను. సౌందర్య ఇంటి నుంచి తెచ్చి గేటు పక్క నాటిన సెంటుమల్లె మొక్కకి మొదటి గుత్తి వస్తే గంతులేస్తూ గదిలోకి పోయి అమ్మని పిలుస్తాను. టీచర్ తిట్టినప్పుడు గుర్తొస్తుంది అమ్మ లేదని. అప్పుడు ఏడవకుండా ఉండడానికి చాలా కష్టపడతాను. అన్నయ్య అచ్చంగా నా పేరుతోనే ఒక ఉత్తరం రాశాడు. అక్కడ బావుందన్నాడు. మంచి స్నేహితులు దొరికారన్నాడు. అమ్మ కోసం ఏడుస్తూ కూర్చోకుండా నన్ను కూడా బాగా చదువుకోమన్నాడు. అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తానన్నాడు. ఒకరోజు మర్చిపోయి అత్తయ్య పమిటి కొంగుకి మూతి తుడిచాను. ఆవిడ వెనక్కి తిరిగి నా బుగ్గ మీద చిటికి వేసి నవ్వింది. ఆ వేసవిలో నాన్నకి ట్రాన్స్ఫర్ అయింది. అడిగి చేయించుకున్నాడని అత్తయ్య చెప్పింది. అక్కడ వాళ్ళకి నన్ను తల్లిలేని పిల్ల అని చెప్పింది. అంటే మా అమ్మ చనిపోయిందని అర్థం అన్నమాట. బాగా కోపం వచ్చింది నాకు. మా అమ్మ చచ్చిపోలేదు, మళ్ళీ వస్తుంది. అట్లా చెప్పావంటే ఊరుకోను అని అత్తయ్యని తిట్టాను. అత్తయ్య నవ్వి ఊరుకుంది. అత్తయ్యకి నేనంటే జాలిట. జాలిపడే వాళ్ళతో నేను మాట్లాడను. కొత్త స్కూల్ పిల్లలతో కూడా నాకు స్నేహం వద్దు. వాళ్ళు జాలిపడ్డారు. నాకు నచ్చలేదు. అసలు ఎవరి స్నేహమూ వద్దు. నేను బాగా చదువుకుంటాను. క్లాసులో ముందుంటాను అనుకున్నాను. అలవాటైపోతుంది అమ్మ లేకుండా ఉండడం. కానీ మర్చిపోలేను కదా అమ్మని. అద్దం చూసుకున్నప్పుడల్లా గుర్తొస్తుంది కదా. నా వంకీల జుట్టు, నా కనుబొమ్మలు, నా ఒంటి రంగు అన్నీ అమ్మనే కదా. అసలు ఆ రోజు నేను స్కూలుకు వెళ్లకుండా ఉంటే అమ్మ వెళ్ళిపోయేది కాదేమో. గేట్లో నిలబడి చెయ్యి ఊపిన అమ్మ. అత్తయ్య, నేను, నాన్న కొత్త ఊరికి, కొత్త మనుషులకి, కొత్త స్కూలుకి అలవాటు పడుతుండగా నాన్న వారం రోజులు ఎక్కడికో వెళ్ళాడు. వెళ్ళబోతూ ఒక గొలుసు, ఒక జత గాజులు, అవి అమ్మవి, అత్తయ్య చేతికిచ్చి నా కోసం దాచమన్నాడు. ఆవిడెందుకో దిగులుగా కనిపించింది. ఊరి నుంచి నాన్నతో పాటు ఒక ఆవిడ కూడా వచ్చింది, పెద్ద సూట్ కేసుతో. ఆవిడని అమ్మ అనుకోమన్నాడు నాన్న. నేను చచ్చినా అనుకోను అని నా మనసులో నిర్ణయం చేసుకున్నాను. అత్తయ్య బట్టలు సర్దుకుంటోంది ఒకరోజు. ఎక్కడికత్తయ్య అంటే మా ఇంటికి అంది. నేను ఆవిడ్ని చుట్టుకొని నేనూ వస్తా అని ఏడ్చాను. స్కూల్ పోతుంది. వద్దన్నాడు నాన్న. అమ్మ కోసం, అత్తయ్య కోసం బెంగపడి మళ్ళీ జ్వరం తెచ్చుకున్నాను. చచ్చిపోదామనిపించింది. అత్తయ్య వచ్చి నన్ను తీసుకుపోయింది. నేను ఆవిడికి అంటుకుపోయాను. అత్తయ్య నన్ను స్కూల్లో చేర్చింది. అన్నం తిని చెయ్యి తుడుచుకోవడానికి తువ్వాలు అందుకోబోతే పమిటి కొంగు చాపింది. కంచం తీసి సింక్లో వేయబోతే నేను లేనా అంది.
నా తల దువ్వి జడ వెయ్యడానికి మెత్తగా ఉండే మంచి దువ్వెన కొనుక్కొచ్చింది. వారం వారం కుంకుడుకాయలతో తలంటు పోసింది. సినిమాకి తీసుకువెళ్ళింది. తన పక్కలో పడుకోబెట్టుకుంది. అయినా నేను తలకు నూనె పెట్టాక తలంటికి అందకుండా అమ్మని ఇంటి చుట్టూ పరిగెత్తించినట్లు అత్తయ్యని పరిగెత్తించలేను. అన్నానికి రమ్మంటే ఇదిగో ఇప్పుడే వస్తా అంటూ బయటికి పారిపోలేను. పాలు తాగిన గ్లాసు ముందు గదిలో కిటికీలో పడేసి అమ్మకి ఉత్తుత్తి కోపం తెప్పించినట్టు అత్తయ్యకి తెప్పించలేను. కోపం వస్తే మళ్ళీ నాన్న దగ్గరికి, అమ్మ అనుకోమన్న ఆవిడ దగ్గరికి పంపిస్తుందేమో అనిపించి అత్తయ్య చెప్పినట్టు వింటాను. పీడకలొచ్చినప్పుడో, ఉరుములొచ్చినప్పుడో, కరెంటు పోయినప్పుడో ఆవిడ డొక్కలో దూరాలని దగ్గరగా జరగబోయి మళ్ళీ వెనక్కి జరుగుతాను. ఆవిడే దగ్గరకు లాక్కుంటుంది. అమ్మ అనుకోమని నాన్న తీసుకొచ్చిన ఆవిడ గుర్తొచ్చి అత్తయ్యకి మరింత దగ్గరగా జరుగుతాను. అమ్మ స్పర్శ లేకపోయినా అత్తయ్య స్పర్శ పర్వాలేదని అనిపిస్తుందప్పుడు. తల్లి లేని పిల్లని ఇంత బాగా ఎవరు చూస్తారమ్మా అనేవాళ్ళు అందరూ. నిజమే కదా అనుకునేదాన్ని. అత్తయ్యకి కోపం తెప్పించకూడదని అనేవాళ్ళు అందరూ. నిజమే కదా మరి, స్కూలుకి పంపిస్తోంది, తన సొంత కూతుర్లా చూస్తోంది కదా. అత్తయ్య మంచిదే. అయితే మాత్రం అమ్మని ఎప్పుడూ తిడుతూ ఉంటుంది. అదే నాకు నచ్చదు. ఆ మాట అనకుండా అవతలికి పోవడం నేర్చుకున్నాను. స్కర్ట్ వెనకాల అంటిన నెత్తురు మరక చూసుకుని భయపడి ఇంటికి పరిగెత్తుకొచ్చి ఏడుస్తున్నప్పుడు నవ్వేసి ఆ మరకేమిటో చెప్పి, నువ్వింకా అలా చీటికీ మాటికి ఏడవకూడదు, నువ్విప్పుడు పెద్దదానివి, నా బంగారు తల్లివి అని ఓదార్చి వేడుకలు చేసి కొత్త బట్టలు కొనిచ్చినా ఆమెలో మా అమ్మ కనబడలేదు నాకు. కానీ అత్తయ్యకి నేనంటే ఇష్టం. ఆ ఇష్టం వల్లనే నేను బతికున్నాను, చదువుకుంటున్నాను. పర్వాలేదు, అత్తయ్య ఉంది నాకు అనిపించిందప్పుడు. నాకొక తమ్ముడు, ఒక చెల్లి అని తీసుకొచ్చారు అప్పుడు నాన్న, అమ్మ అనుకోమన్నావిడ. ఆవిడని అమ్మ అని, వాళ్ళని తమ్ముడు చెల్లి అని నేనెప్పటికీ అనుకోను అనేసుకున్నాను. ఆవిడ నాకు కొత్త బట్టలు తెచ్చింది, తల నిమిరింది. ఆవిడ నాకు సవతి తల్లి. సవతి తల్లులకు మేము ఇష్టం ఉండం అని చాలామంది చెప్పారు, అత్తయ్యతో సహా. అందుకని ఆవిడ నాకు కొత్త బట్టలు ఇచ్చినా తల నిమిరినా నాకు నచ్చలేదు. మరొక్కసారి మీ గొంతులతో ఆమెను పిలవండి. పిల్లల గొంతులు తల్లిని కదిలిస్తాయి. ఇలా అనండి, అమ్మా, నువ్వు లేకుండా ఉండలేం, ఈ సముద్ర తరంగాలు మమ్మల్ని భయపెడుతున్నాయి అని పిలవండి అని తల్లి కోసం మరొక ప్రయత్నం చేయిస్తున్నాడు మెర్మెన్. మన సాగర గర్భ సామ్రాజ్యంలో స్వర్ణసింహాసనం మీద మహారాణిలా కూర్చొని తన ఒళ్ళో చిన్నదాన్ని కూర్చోబెట్టుకుని దాని తల దువ్వింది నిన్ననే కదా, అప్పుడే కదా చర్చిగంట మోగింది అని తలపోసుకుంటున్నాడు.
అనురాధ టీచర్ ఏ పాఠం చెప్పినా అందులో లీనమైపోతుంది. తనే మెర్మన్ అయినట్లు, ఆ మానవకాంత తననే వదిలేసి వెళ్ళినట్లు గద్గద స్వరంతో చెబుతోంది. తండ్రిని, పిల్లలను వదిలి వెళ్ళిన ఆమెను గురించి మెర్మన్ అనే మాటలు "Here came a mortal, but faithless was she." నేను వింటున్నాను. నా చెంపలు తడిసిపోతున్నాయి. పాఠం చివరకొచ్చింది. ఆఖరి line "There dwells a loved one, but cruel is she." Teacher చెబుతూ ఉండగానే బెల్ మోగింది. నేను పుస్తకాలు పట్టుకొని ఒక్క అంగలో బయటపడి పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాను. But cruel is she. అవును, క్రూయల్ is she. అత్తయ్యతో వచ్చేటప్పుడు తెచ్చుకున్న అమ్మ ఫోటోను కోపంగా వచ్చి నేలకేసి కొట్టాను. మళ్ళీ ఆ కాగితం తీసుకెళ్ళి లామినేషన్ చేయించుకొచ్చాను, పగలగొట్టే వీలు లేకుండా. కానీ దాన్ని పెట్టె అడుగున పెట్టేశాను. బాగా ఏడ్చాను. Cruel is she. అన్నయ్య అంత నిబ్బరంగా ఎలా ఉంటాడు? నేను ఆమె కోసం ఏడ్చాను. ఆమె నా నీడ. కాసేపు పొడుగ్గా, కాసేపు పొట్టిగా, కాసేపు అసలే లేనే లేనట్లుగా నన్ను వెంటాడే నీడ. ఆమె నా తల్లి. నన్ను తల్లిలేని పిల్లను చేసిన తల్లి. నా బాల్యాన్ని కన్నీటి సముద్రం చేసిన తల్లి. దమయంతమ్మ ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో కొంచెం కొంచెం అర్థం అవుతున్నప్పుడు అన్నయ్యకి రాశాను. అమ్మకి మన మీద కన్నా ఆ వ్యక్తి మీద ఎక్కువ ప్రేమ. మనని అసలు ప్రేమించలేదా? పోనీ మనని కూడా తీసుకుపోకూడదా అని. అన్నయ్య ఇలా జవాబిచ్చాడు. అమ్మ అనుకోమన్నావిడ్ని చచ్చినా అనుకోనని చెప్పావు కదా, మరి నాన్న అనుకోమన్నాయన్ని నాన్న అనుకోగలవా? ఎక్కడున్నా మనకు ఉండేది ఒక్క మనిషే కదా. మరొక ఆలోచన పెట్టుకోక బాగా చదువుకో. నా కాళ్ళకి చుట్టుకొని నువ్వు ఏడ్చిన రోజు నిన్ను తీసుకొస్తూ ఇంతకాలం ఉంచుకుంటాననుకోలేదు. మనిద్దరం ఇట్లా అతుక్కుపోయాం. ఇంట్లో తిరిగే ఆడపిల్ల ఎంత జీవమిస్తుందో నాకు అర్థమైంది. నిన్ను తెచ్చినందుకు నా మాట దక్కించి ఇంతదానివైనావు. వెళ్ళి మీ నాన్నకు కనపడి ఆశీర్వాదం తీసుకుని వచ్చి ఉద్యోగంలో చేరు. వాడు నీ తండ్రి. ఆ పిల్లలకేమైనా కొనుక్కు వెళ్ళు. ఆవిడికి మీ నాన్నకి బట్టలు అని నన్ను నాన్న దగ్గరకు పంపింది అత్తయ్య. అప్పుడు అడిగాను ఆయన్ని ఆఖరిసారి. అమ్మ ఎందుకు వెళ్ళిపోయింది నాన్న? నువ్వు ఆమెను సరిగ్గా చూసుకోలేదా? ఆమె రాసిపెట్టిన ఉత్తరం ఎందుకు చించేశావు? అది ఉంటే మాకు తెలిసేది కదా. నా వయసు నాకు కాస్త ధైర్యం ఇస్తే ఆయన వయసు ఆయన్ని కాస్త మెత్తబరిచినట్లుంది. చుట్టూ చూసి నన్ను అమ్మ అనుకోమన్న ఆమె అక్కడ లేదని ఖాయపరుచుకొని, నేను భూలోకపు మనిషినమ్మా, ఆమె ఊర్ధ్వలోకపు మనిషి. అందుకే ఈ లోకంలో ఉండలేక వెళ్ళిపోయింది. అంతకన్నా చెప్పడానికి ఏం లేదు అన్నాడు.
ఒక ఊర్ధ్వలోకపు మనిషి ఆమెను ఆవో హుజూర్ తుమ్కో సితారో మే లే చలూ అని నక్షత్ర వీధిలోకి నడిపించుకుపోయాడు. అక్కడైనా ఆమె తను కోరుకున్న ప్రేమ పొందిందా? ఎట్లా తెలుస్తుంది నాకు? చదువుతున్న పుస్తకంలో లీనం కాలేనప్పుడు, నిద్ర నాతో చెలగాటమాడేటప్పుడు సరిగ్గా అప్పుడే అట్లాంటిక్ తీరం నుంచి అన్నయ్య పిలుస్తాడు. నాతో ఎప్పుడు మాట్లాడాలో వాడికే తెలుసు. విషయాలేమిట్రా అమ్మడు అన్నాడు. నేను దమయంతి కూతుర్ని అయినప్పటికీ పెద్దవాళ్ళని కన్విన్స్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు ఒకానొక సంతోష్ ఫ్రమ్ సామర్లకోట. అఫ్కోర్స్ నా ప్రవర్తన గురించి విచారించుకొచ్చాడనుకో చెప్పాను. ఇంకేం మరి, అనుగ్రహించాడు కదా, శుభం. నీ మొహాన పెళ్లిబొట్టుతో పాటు ఒక తల్లి మచ్చ కూడా పెట్టేసి ఆ మచ్చని ఎలా ఉపయోగించుకోవాలో తెలిసినవాడు. నువ్వు నీ జీవితాంతం అతనికి కృతజ్ఞాబద్ధురాలివై ఉంటావు. ఎప్పుడైనా నీ చదువు, నీ తెలివి, నీ ఉద్యోగం గుర్తొచ్చి నువ్వు ఎగిరి పెడితే ఒక పేపర్ వెయిట్లా పనిచేస్తుంది. <laughs> నవ్వాడు. నేను మళ్ళీ మొదటికొచ్చాను. అమ్మ మనని ఎట్లా మర్చిపోయిందన్నయ్యా అంటూ. వాణ్ణి అట్లా అడిగి కాస్త తత్వబోధ చేయించుకోవడం బాగుంటుంది నాకు. నా అరిగిపోయిన ప్రశ్న, వాడి ఎప్పటి జవాబు, నిబ్బరంతో నిండిన వాడి కంఠం. మర్చిపోయిందని ఎందుకనుకుంటావు? మనలాగే తనూ గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు కదా. తన జీవితాన్ని మలుచుకునే హక్కు ఆవిడకుంది కదా అమ్మడు. మన కోసం ఆమెకు అలవిమాలిన త్యాగాలు అంటగట్టకూడదు కదా. ఆమె ఎందుకు ఏ పరిస్థితుల్లో మనల్ని వదిలి వెళ్ళింది మనకెప్పటికీ తెలియదు, ఆమె చెబితే తప్ప. ఇంక వదిలే. ఎక్కడున్నా ఆమె బాగుండాలనుకో. మరి నేను అనుభవించిన క్షోభ మాటేమిటి? బహుశా మన దగ్గరే ఉండి ఉంటే ఆమె అనుభవించాల్సి ఉండే క్షోభ మాటేమిటి? నా దగ్గర జవాబు లేదు. ఆమె దగ్గర ఏం జవాబు ఉందో?